मिट्टी में मिल जाऊं, गुल बन के मैं खिल जाऊं, इतनी सी है दिल की।
मुझे बोलना चलना सिखाया, ओ मात पिता तुम्हें वंदन, मैंने किस्मत से तुम्हें पाया, मुझे इस दुनिया में लाया, मुझे बोलना चलना सिखाया, ओ मात पिता तुम्हें वंदन, मैंने किस्मत से।
ఇదే మన భారతం, ఇలలో పూల రథం, శక్తియుతం ముక్తి పదం మన తీసిన మందారం, ఇది జగతికి సింగారం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం, శక్తియుతం ముక్తి పదం మన విరిసిన మందారం, ఇది జగతికి సింగారం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం. రంగేదైనా, రూపేదైనా, తీరేదైనా, దారేదైనా, రంగేదైనా, రూపేదైనా, తీరేదైనా, దారేదైనా, ఏ వేషమైన భాషేదైనా, ఏ వేషమైన భాషేదైనా, నివసించే ఆ చోటేదైనా, మనిషికి మనసైనా కాకుండా. ఇది మమతల బంగారం, ఇది జగతికి సింగారం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం. ఋషిముని జనము, దేవత గణము, వేద జ్ఞానమై వెలసిన వనము. ఋషిముని జనము, దేవత గణము, వేద జ్ఞానమై వెలసిన వనము. రామాయణము మహాభారతం, రామాయణము మహాభారతం, భాగవతము చూపిన పథము, సకల జనుల సుఖ జీవన
శ్రవణ కుమారా, ఎక్కడున్నావు నాయనా?
నేను ఇక్కడే ఉన్నాను నాన్నగారు.
కాస్త సహాయం చెయ్యి నాయనా.
అలాగే నాన్నగారు.
అతనికి తల్లిదండ్రులే తప్ప ఎవరూ లేరు. అతని తల్లిదండ్రులు గుడ్డివారు మరియు ముసలి వాళ్ళు. మరి అతను తల తల్లిదండ్రులను ఏ విధంగా చూసుకుంటాడో ఈరోజు ఈ స్కిట్లో చూద్దాము.
सात रंग धानी पगड़ी पहने मौसम है, नीली चादर ताने अंबर है, गगन सुनहरी हरा समंदर है, देश रंगीला रंगीला देश मेरा रंगीला, देश रंगीला रंगीला देश मेरा रंगीला, देश रंगीला रंगीला देश मेरा रंगीला, देश रंगीला रंगीला देश मेरा रंगीला।
సారీ రా.
सूरज जो करे ठिठोली, शर्मीले खेतों को ढक ले, चूनर पीली पीली। घूंघट वीरन पगघट वीरन चम चम चमकीला, देश रंगीला रंगीला देश मेरा रंगीला, देश रंगीला रंगीला देश मेरा रंगीला।
ధన్యవాదములు. ధన్యవాదాలు. ధన్యవాదాలు.
ఓకే చిల్డ్రన్, మనము మనకు ప్రతిరోజు అమ్మ మనకి భూమి అంత ఓర్పు సహనము అమ్మది అయితే, ఆకాశం అంత ఔన్నత్యము నాన్నది. అమృతం లాంటి ప్రేమను పంచేది మన తల్లిదండ్రులు, అవునా? మనకు ప్రతిరోజు ఉదయాన్నే మనల్ని నిద్ర లేపేది ఎవరు?
అమ్మ.
అమ్మ. స్నానం చేయించేది ఎవరు? మన ఉతికిన బట్టలు శుభ్రం చేసేది ఎవరు?
చెప్పండి.
అమ్మ.
ఉమ్.
మళ్ళీ మనకి కొత్త బట్టలు వేసి మనల్ని అందంగా రెడీ చేసి స్కూల్కి పంపించేది ఎవరు? ఆ, మనకి గోరు ముద్దలు తినిపించేది ఎవరు? అమ్మ, అవునా? మరి నాన్న ఏం చేస్తాడు మనకు? ప్రతిరోజు మనకు కావలసినటువంటి పుస్తకాలు, బ్యాగ్స్ అని, మనకు నచ్చిన బట్టలు, అవునా? మనకు ఇష్టమైన చాక్లెట్స్, ఇవన్నీ ఎవరు తీసుకొస్తారు?
నాన్న.
నాన్న తీసుకొస్తాడు, అవునా? తర్వాత మళ్ళీ మనకి మీ భవిష్యత్తు బాగుండాలని చెప్పి మిమ్మల్ని ప్రతిరోజు ఇక్కడ స్కూల్కి పంపి మీ యొక్క ఫీజులు కట్టేది ఎవరు? నాన్న. అవునా? మరి వీళ్ళు మన తల్లిదండ్రులే మన కోరికలను తీరుస్తున్నారు, మనకి ఇష్టమైన అన్ని ఇస్తున్నారు. అవునా? మరి ప్రతిరోజు మనము టెంపుల్కి వెళ్ళి అక్కడ దేవుడికి ఏం చేస్తాము? పూజిస్తాం. ఎందుకు? దేవుడు మనకి అన్ని కోరికలు తీరుస్తాడని పూజిస్తాం కదా. అవును. మరి ప్రతిరోజు మనం ఇంట్లో అడిగే కోరికల్ని ఎవరు తీరుస్తున్నారు? అమ్మా నాన్ననే కదా. అంటే దేవుడు మన కోరికలు తీరుస్తున్నాడని మనము దేవుడిని పూజిస్తున్నాం. మరి ఇంట్లో ప్రతిరోజు మన కోరికలను, మనకి ఇష్టమైన వంటని, ఇష్టమైన వస్తువుల్ని, మరి ఇవన్నీ ఇచ్చే మన తల్లిదండ్రులు కూడా ఎవరు? కనిపించే దేవుళ్ళు. ఎవరు?
కనిపించే దేవుళ్ళు అమ్మా నాన్న.
అమ్మా నాన్నయే నిజమైన దేవుళ్ళు, కనిపించే దేవుళ్ళు. టెంపుల్లో దేవుడు మనకు కనిపిస్తాడు, కానీ అతను నిజంగా కనిపించడు. మరి కోరికలు తీరుస్తాడు కానీ కనిపించడు. మరి మనకు కనిపిస్తూ మన కోరికలను తీర్చేది మన తల్లిదండ్రులు. అటువంటి తల్లిదండ్రులకు మరి మనం ఏమి ఇవ్వాలి? దేవుడిని ప్రతిరోజు పూజిస్తున్నాము, అవునా? పూజ చేస్తాము, నైవేద్యం సమర్పిస్తాము, ఇవన్నీ చేస్తాము. మరి ఇన్ని కోరికలు తీర్చి మన తల్లిదండ్రులకు మనం ఏమి ఇవ్వాలి? వాళ్ళను కూడా గౌరవించాలి, వాళ్ళని కూడా పూజించాలి. ఓకేనా చిల్డ్రన్? ఇక్కడ శ్రవణ కుమారుడు వాళ్ళ తల్లిదండ్రుల కోరికను తెలుసుకొని, వాళ్ళు ముసలి వాళ్ళు, అక్కడ దేవుడి దర్శనానికి వాళ్ళు వెళ్ళలేరు కాబట్టి వాళ్ళను తన కావడిలో కూర్చోబెట్టుకొని దేవుడిని దర్శనం చేయించాడు. అవునా? ఇక్కడ మరి ఇక్కడ ఉన్న పిల్లలందరూ కూడా ఒక శ్రవణ కుమారుడే. అవునా? మరి మీ అందరి మీ పేరెంట్స్ యొక్క కోరిక ఏంటో తెలుసా? మీరు బాగా చదువుకొని మంచి పేరు తెచ్చుకోవాలనేదే వాళ్ళ యొక్క కోరిక. మరి మీ తల్లిదండ్రుల యొక్క కోరికను నెరవేరుస్తారా? ఆ, మీరందరూ మీ తల్లిదండ్రుల యొక్క కోరికను నెరవేర్చాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు అందరికీ.